ఏం రేట్ చెప్తున్నారన్నా జత? ఏం రేట్ చెప్తారే?
ఏం చెప్పలే.
ఏం రేట్ చెప్తున్నారన్నా?
రేటు చెప్ప అడగలేదు లేవు.
అడగలే. మీరు అమ్మే రేట్ చెప్పు అంతే. వేరే మీరు ఏమని ఎంత అమ్మాలనుకున్నారు జత అని అంతే.
మేమా 21.
21 అట్లా అంతే. ఒకరు అడగేది కాదు, మీరు అమ్మే రేట్ చెప్పాలి అంతే.
21.
రైతుల రేట్లు పెట్టేదానికి మీరు 21,000 జత. ఒక 15 కేజీలు ఎట్లా పడుతుంది?
15 కేజీలు.
14, 15 ఎట్లా పడచ్చు.
14.
ఏ ఊరునా?
మరి గోకనపేట.
ఈ గోకనపేటలో. ఎంత చెప్పినారు నా జత? ఎవరు అన్నా? ఏం రేట్ చెప్పినారు జత?
అన్ని కావాలా?
రేట్లు పెట్టేదానికి మార్కెట్ రేట్లు ఎంత చెప్పినారు? రైతుల రేట్లు పెట్టేదానికి ఏం చెప్పినారు?
22 చెప్తాడు.
21 జత. 21,000. ఎంత చెప్పినావు జత? జత ఏం రేటు చెప్పినారు?
జతనా 15,000తోనా?
15,000. అన్ని పొట్టేళ్ళునా?
పొట్టేళ్ళు.
బోడి పొట్టేళ్ళు కూడా ఉన్నాయి కదా. రేట్ చెప్పినారనా జత? ఏం రేటు?
32.
32 జత 32. ఇవే మన ఏరియావేనా లేకుంటే సింధనూరువా? సింధనూరు పొట్టేళ్ళు కదా. సింధనూరు పొట్టేళ్ళు 31 జత 31. అవి సింధనూరు పొట్టేళ్ళనా ఇవి? సింధనూరా ఇవి?
కర్ణాటక.
మన ఏరియావేనా? ఎంత చెప్పినారన్నా జత?
ఈ జత 25 చెప్తాను.
25. 25,000 జత. ఏమైనా చెప్పినారన్నా జత?
16 చెప్తున్నాను.
16 జత 16. మేలేనే, ఎక్కువ ఏం చెప్పలే. 16 అంటే ఎంత ఒక 7 నెలలు పిల్లలు ఉంటాయా?
సంవత్సరం పిల్లలు.
సంవత్సరమా? 16,000 జత. ఏం రేట్ చెప్పినారన్నా జత? నా జత ఏం రేట్ చెప్తున్నా?
జత 20,000 చెప్పినాను.
20 చెప్పినారా? 20,000 జత. మీడియం సైజు పొట్టేళ్ళు. ఒక 15 కేజీలు అట్లా పడుతుంది కదా.
15, 16, 17 కూడా వచ్చాయి బా.
కొన్ని అట్లా ఇట్లా పడతాయి.
ఏం రేటు చెప్పినారా జత?
ఏనా?
జత ఏం రేటు చెప్తున్నా?
21 చెప్తాను.
21.
ఒకటి.
21,000 జత.
15.5.
15.5 జత. ఆ? పొట్టేళ్ళేనా?
పదాలు.
పదాలు అన్నీ పదాలు. 15,500 జత. ఏం రేటు చెప్పినారు జత? జత ఏం రేటు చెప్ತೀరే?
జత 7,000నా.
జత 7,000. ఒకటా జతనా?
జత.
జత 7,000 అంటే 6 నెలల పిల్లల?
ఒకటి 7,000.
ఒకటి 7,000. మళ్ళీ జత అంటున్నావే?
కాదు కాదు, ఒకటి 7,000.
జత 14,000. జత 14,000. పదాలా? ఏం రేటు చెప్తున్నారు నా జత? ఆయనేనా? ఏ రేట్ చెప్పు, అమ్మే రేట్ ఏముంది? ఎంత చెప్పినారు?
జీవాలు ఉంటే బాగుంటుంది.
ఏం రేట్ చెప్పినారు జత?
అయ్యా, 16,000 చెప్పిన.
ఇవా? 15,000 జత. 15,000. కొదాలా? కొదాలా?
అన్ని కొనాలి.
అన్ని కొదాలే. 15,000 జత. అన్ని పొట్టేళ్ళేనా?
ఐదు పొట్టేలేనా.
ఎంత చెప్పినావు? ఐదు ఐదు ఎంత చెప్పినావు?
65.
65. ఐదు పొట్టేళ్ళు 65 రూపాయలు, 65,000. 65,000. ఏం రేటు చెప్పినారు జత?
16,000.
16,000. ఆ? జత పొట్టేళ్ళు 16,000. జత జత ఏం రేటు చెప్తారా?
21 చెప్తాను.
25 చెప్పినారా? యాభై సింధనూరు పొట్టేళ్ళ? సింధనూరా?
కాదు కాదు, ఇక్కడ
మన పక్కవే ఎర్ర పొట్టేళ్ళు. సింధనూరు ఎర్ర పొట్టేళ్ళు. ఏం రేటు చెప్తారు జత? జత ఏం రేటు చెప్తారే?
26,000 చెప్పిన.
సింధనూరు పొట్టేళ్ళ ఇవి? సింధనూరు 26,000 జత. అడిగిరా? ఏం రేటుకి అడిగిరా?
అడిగినారు, 20, 22 అడిగినారు.
22కి అడిగినారు. మీ లాస్ట్ రేటు?
లాస్ట్ 25 ఇవ్వమన్నారు.
25 ఇమ్మన్నారా? ఏం రేటు చెప్తున్నా జత?
26,000 చెప్పానా?
26,000 చెప్పినారా? పెద్ద సైజు పొట్టేళ్ళు. పొట్టేళ్ళే కదా అన్నీ? పొట్టేళ్ళే కదా? 26,000 పెద్ద సైజు పొట్టేళ్ళు. ఏం రేటు చెప్తున్నా జత? 18.5 చెప్పినావా? 18.5 జత.
పొట్టేళ్ళు పిల్లలు. ఏం రేటు చెప్పినారు జత? 17,000 చెప్పినావా? 17,000. ఏం రేటు చెప్తుంది జత?
జత 24,000 చెప్పినానా?
అన్నీ ఏనా బాగున్నాయి? అన్నీ బోడి పొట్టేళ్ళా?
బోడి ఉన్నాయి, కొమ్మలి ఉన్నాయి.
అంటే మన పక్కవే లేకుంటే సింధనూరు ఇవే?
ఈ గోరాన్ చెరువు.
గోరాన్ చెరువు. గోరాన్ చెరువు పొట్టేళ్ళు అంట. ఏం రేటు చెప్తున్నా జత? జత ఏం రేటు చెప్తారా పొట్టేళ్ళు?
యా, 18.
18,000 చెప్పినారా? 18,000. ఏం రేటు చెప్పినారు జత? జత ఏం రేటు చెప్తారా?
15,800 చెప్తాను.
15,700.
ఏ ఛానల్?
Mana Kadiri News. Mana Kadiri News. ఏం రేటు చెప్తే పెద్ద?
చూడా.
ఎట్లా చెప్తివే?
17.5.
17.5 జత. 17. నెల్లూరు జుడిపినా? నెల్లూరు జోడిపి. ఏం రేటు చెప్తారే?
12 చెప్పిన.
12,000 చెప్పినావు జత. అంత 4-5 నెలల పిల్లలా?
4-5 నెలల పైన.
4-5 నెలల పిల్లలు. 12,000 జత. 15,000? 15,000 జత. జత 15. ఎంత కడిగిరే?
అడిగిన 15 చెప్తా అంటే 14 అడుగుతాను వాళ్ళు. 15, 4.5, 14.
14 అంటే 15 చెప్పింటే 14 అంటే ఓ రకంగా మేలే అడిగినారు.
ఒక రకంగా అంటే పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయా?
అంటే ఇప్పుడు ఇవి 5 నెలలు 6 నెలల పిల్లలు ఉన్నాయా?
6 నెలల పిల్లలు.
6 నెలల పిల్లలు. సేమ్ రేటేనా? ఆ రేటేనా? నువ్వేం అన్నీ ఆ రేటే. 15,000 జత. నూరు పొట్టేళ్ళు. ఏం రేట్ చెప్తుర్రు బా జత? 17. సింధను ఇవి కదా, నెల్లూరు జోడిపి. నెల్లూరు జోడిపి 17,000 జత. ఇదివే ఎంత జత? జత
ఇక 16 చెప్తాను జత.
జత 16. 16,000 జత. ఏం చెప్పినారా జత? 22,000. నెల్లూరు జోడిపి. నెల్లూరు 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 జోడిపి 17,000. कैसा बोले बड़े में जोड़ा? कैसा बोले? 20 3 జోడా. 23 జత.
నీవు యాభై చెప్పు, నీది నీవేనా? ఆహా. చెప్పినారు బా జత? జత 18,000 చెప్పినారా? 18,000 జత. ఆ? 21? అదే కొంచెం ఎక్కువ చెప్పినట్లున్నావా? 21? ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయా?